జై భవానీ! నమః పార్వతీ పతయే! హర హర మహాదేవ్!
భారతదేశం నుంచి ఏమి తీసుకుపోదాం అనుకునే ముస్లిం రాజులు ఎక్కడా? నా హిందూ దేశం కోసం రక్తం ధారపోసి ప్రాణాలు త్యాగం చేసిన హిందూ ధర్మం విడిచిపెట్టని శివాజీ మహారాజ్ కుమారుడు సంభాజీ ఎక్కడా? ఈ స్టోరీలో ముస్లిం రాజు అయిన aurangazeb గెలిచాడో, ప్రాణాలుని కోల్పోయిన sambajimaharaj గెలిచాడో కామెంట్ ద్వారా చెప్పండి. aurangazeb సంభాజీ మహారాజుకు 3 షరతులు పెట్టాడు. మొత్తం భారతదేశానికి నేనే మహారాజ్ అని ఒప్పుకో. మరాఠా రాజ్యంలో సంపద మొత్తం ముస్లిం రాజ్యానికి ఇవ్వు. నువ్వు హిందూ మతం విడిచిపెట్టి ముస్లిం మతంలోకి రా. నిన్ను మళ్లీ రాజుని చేస్తా. Sambhaji Maharaj ఒప్పందానికి నో చెప్పాడు. ఇంత ధైర్యవంతుడైన Sambhaji Maharaj గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఛత్రపతి శివాజీ మొదటి భార్య సాయిబాయి కుమారుడు సంభాజీ. తన చిన్నతనంలో నాన్నమ్మ దగ్గర పెరిగాడు. యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. తెలివైనవాడు. మొత్తం 13 భాషలు మాట్లాడగలడు. ధైర్యవంతుడు, బలమైనవాడు. ఎంత బలశాలి అంటే సింహంతో పోరాడి సింహం 2 దవడలు చీల్చి చంపగలడు. aurangazeb శివాజీ మహారాజ్కు సంభాజీకు ఆతిథ్యం కోసం ఆగ్రా పిలిపించి అగ్రకోటలో బంధించాడు. ఇద్దరు కష్టపడి తప్పించుకున్నారు. సంభాజీ పురంధర్ ఒప్పందం ప్రకారం మొఘలుల వద్ద మునసాబ్దార్గా ఉన్నాడు. శివాజీ చనిపోయేటప్పుడు సంభాజీ పడహణా కోటలో నిర్బంధంలో ఉన్నాడు. సంభాజీ పిన తల్లి అయిన సోయిరభాయి మరియు అన్నోజీ ధట్టోతో కలిసి రాజారాంను రాజుగా చేయాలి అనుకున్నారు. విషయం తెలుసుకున్న సంభాజీ తప్పించుకుని పిన తల్లిని ఉరితీసి సంభాజీ రాజుగా ప్రకటించుకున్నాడు. మొదటి యుద్ధం. హిందువుల నుండి జిజియా పన్ను వసూలు చేసి బుర్హాన్పూర్ కోటలో సంపద నిలువ చేస్తున్నారు. సంభాజీ ఈ కోటని కొల్లగొట్టి సంపదను పట్టుకుపోయాడు. aurangazeb నాలుగోవ కుమారుడు ముహమ్మద్ అక్బర్ కొంతమంది ముస్లిం మన్సబ్దార్ మద్దతుదారులతో మొఘల్ కోర్టును విడిచిపెట్టి దక్కన్లోని ముస్లిం తిరుగుబాటుదారులతో చేరాడు. ముహమ్మద్ అక్బర్కు Sambhaji Maharaj ఆశ్రయం ఇచ్చాడు. aurangazeb మరాఠా సామ్రాజ్యంపై అన్ని దిశలు నుంచి ముట్టడి చేశారు. Sambhaji Maharaj దండయాత్రకు సిద్ధమయ్యి గొరెళ్ల యుద్ధం చేసి మొఘల సైన్యంను ఎదుర్కొన్నాడు. ఇలా Sambhaji Maharaj 9 సంవత్సరాలలో సుమారు 120 యుద్ధాలు చేసి ఒక్కసారి కూడా ఓడిపోలేదు. aurangazeb చివరికి విసిగిపోయి సంభాజీ మేన మామ అయిన గణుజీ శిర్కే సహాయంతో Sambhaji Maharaj 200 మంది సైన్యంతో సంగమేశ్వర్ వద్ద ఉన్నాడు అన్న ఇన్ఫర్మేషన్ గణుజీ చెప్తాడు.
సుమారు 5,000 మంది ముస్లిం సైన్యంతో సంభాజీ ఉన్న కోట మీద దాడి చేస్తారు. ఒక్కొక్క మరాఠా సైనికుడు ఒక సింహంలాగా యుద్ధం చేస్తారు. సంభాజీ మహారాజ్ని గొలుసులుతో బంధించి తన స్నేహితుడైన కవి కాలాస్ను ఒంటిపై తలక్రిందులుగా వ్రేలాడదీసి తీసుకువెడతారు. aurangazeb సంభాజీని సుమారు 40 రోజులు చిత్రహింసలు పెడతాడు. హిందూ ధర్మం విడిచిపెట్టమని చెప్తాడు. నిన్ను మళ్లీ రాజుగా చేస్తా అంటాడు. అయినా సంభాజీ ఒప్పుకోడు. సంభాజీ చర్మం వలచి ఉప్పు రాస్తారు. చేతి గోళ్లు లాగేస్తారు. కాలి వేళ్లును ముక్కలుగా నరుకుతారు. చివరికి నాలుక కట్ చేస్తారు. ఇనుము చువ్వలుతో కళ్ళు పొడిచేస్తారు. అయినా సంభాజీ కొంచెమైనా భయపడడు, బాధపడడు. aurangazeb విసిగిపోయి సంభాజీని ముక్కలుగా నరికించి నదిలో వేయిస్తాడు. ఇప్పుడు చెప్పండి, గెలిచిన వారు ఎవరు? Sambhaji Maharaj లేక ఔరంగజేబా?